మా టింబర్ డిపో దూలపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది. రాఘవేంద్ర టింబర్ మార్ట్. మేము సర్వీస్ అంటే ఫస్ట్ కలప నుండి మొదలు పెడితే రౌండ్ లాక్స్ నుండి కటింగ్ చేసేసి డోర్స్, విండోస్ తయారు చేయడం అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆల్ ఇన్ వన్ మన దగ్గర తయారవుతుంది. ఫస్ట్ నాణ్యత, రెండోది రేటు అంటే ధర, మూడోది సర్వీస్. ఈ మూడు మా దగ్గర ఉంటుంది. అంటే మనమే ఉత్పత్తి చేస్తాం, మనమే ట్రేడింగ్ చేస్తాం కనుక రీజనబుల్ ప్రైస్లో బాధ్యతాయుతమైనటువంటి సర్వీస్ మేము ఇవ్వగలుగుతున్నాం. మేము 10,000 పైన క్లయింట్లకు ఇచ్చాము. దాదాపు 9,900 మంది వరకు సంతోషకరమైనటువంటి రిజల్ట్. మా దాంట్లో సక్సెస్ రేట్ మటుకు చాలా ఎక్కువ ఉంటుంది. అది మటుకు మా అదృష్టంగానే భావిస్తాం. వాళ్ళ ఆనందం చాలా బాగుంటుంది. ఒక ఇల్లు కడుతున్నప్పుడు ఫస్ట్ కనిపించేది సింహద్వారము. ఆ సింహద్వారం అనేది ఎలా ఉంటుందంటే ఫస్ట్ నాణ్యమైనటువంటి కలప ఎంచుకోవడము, తర్వాత మంచి పనితనం చూపించడం. ఈ రెండిట్లలో వచ్చేసరికి కలప చూజ్ చేసుకోవడం కానీ పని చేయడం కానీ ఇది మటుకు మన కంపెనీకి పెట్టిన పేరు. ఈరోజు సార్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి బలార్ష టేకు, ఇండియన్ టేకు ఇంపోర్టెడ్ అంటే దక్షిణ అమెరికా దేశాల నుంచి వస్తుంది, ఆఫ్రికన్ దేశాల నుంచి వస్తుంది, మలేషియా, ఇండోనేషియా దేశాల నుంచి దాదాపు 20 దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటాము. కస్టమర్కు ఏ కలప అవసరం ఉంటే ఆ కలప వాళ్ళకు సెలెక్షన్ చేసి పెట్టడం జరుగుతుంది. మెయిన్ డోర్లో ఇంటర్నల్ డోర్స్ మా WPC frames ఈ మధ్య వాడుతున్నారు. UPVC windows, internal doors, laminate doors మన దగ్గర నుంచి తర్వాత బయట నుంచి కూడా ఇంపోర్ట్ చేసుకొని కూడా మనము సప్లై చేయడం జరుగుతుంది. ఫర్నిచర్ వచ్చేసరికి మంచి నాణ్యమైనటువంటి టేకు కలపతోటి మహాగనిలో, రోజ్వుడ్లో వీటిలో తయారు చేసి ఫర్నిచర్ ఇవ్వడం జరుగుతుంది. ఇంటీరియర్ వచ్చేసరికి ఈ రోజులలో లామినేషన్ వస్తుంది, వెనీర్లు వస్తుంది, తర్వాత ఇంపోర్టెడ్ ఫర్నిచర్ కూడా వస్తుంది. ఇంటీరియర్ కూడా డోర్స్ అవి. ఫ్రేమ్ వచ్చేసరికి లోకల్ అదే మనం ప్లైవుడ్లో చేసిన షట్టర్స్ వచ్చేసరికి తైవాన్ నుంచి, చైనా నుంచి షట్టర్స్ కూడా ఇంపోర్ట్ చేసి చేయడం జరుగుతుంది.